శుభోదయం క్రీస్తు జన్మదినం ఇది లోక కళ్యాణం మేరి పుణ్యదినం మేరి పుణ్యదినం రాజుల నేల రాజు వెలసను పశువుల పాకలో పాపుల పాలిట రక్షకుడు నవ్యను తల్ భయము లేదు మనకిలలో జయము జయము జయమహో ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం గొల్లలు జ్ఞానులు గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణు పిల్లిరి భయభక్తితో పిల్లలు పెద్దలు ఈనాడు ప్రేమించిరి ప్రేమ గీతితో జయనివాదమి ప్రతిధ్వనించో ఆది విలో శుభోదయం క్రీస్తు జన్మదినం ఇది లోక కళ్యాణం మేరి పుణ్యది మేరి మేరిపుణ్యదినం